ముందుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి జై భీం అంజన్నకి వేదిక మీద ఉన్న పెద్దలు డాక్టర్ భరత్ భూషణ్ గారికి జస్టిస్ చంద్రకుమార్ గారికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వేదిక కింద ఉన్నటువంటి చాలా మంది పెద్దలు ఉన్నారు ఈ అందరికీ కేవిపిఎస్ తెలంగాణ కమిటీ తరఫున ముందుగా జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తున్నారు మొదటగా భారత రాజ్యాంగాన్ని పార్టీ అంశంలో చేర్చాలని చేసినటువంటి డిమాండ్ని కులవక్ష వ్యతిరేక పోరాట సంఘం సంపూర్ణంగా బలపరుస్తున్నది ఇట్లాంటి కార్యక్రమాలలో ప్రత్యక్షంగా మీతో భుజం భుజం కలిపి పోరాడుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాను నేను పలు సందర్భాల్లో చెప్పాను దేశంలో ప్రతి పౌరుడికి ప్రతి మనిషికి ఒక గుండె ఉంటుంది కానీ భారత ప్రజలందరికీ కలిపి ఉన్నటువంటి ఒక గుండెకాయ ఉంది అదే భారత రాజ్యాంగం అనేటువంటిది నేను చెప్పారు అయితే ఇది భారత ప్రజలందరి గుండెకాయ మీద దాడి జరుగుతున్న సందర్భంలో రోజు ఇక్కడ దీక్ష జరుగుతున్నటువంటి సందర్భం ఏమిటి అంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఐదు తేదీన కె కృష్ణారెడ్డి అనేటువంటి ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త మనస్మృతి మాత్రమే మా ప్రాచీన భారత రాజ్యాంగం అని చెప్పేటువంటి మాట చెప్పడమే కాదు గ్రంథం రాసి దాన్ని ఆవిష్కరించడానికి తెలుగు యూనివర్సిటీని కేంద్రంగా ఎంచుకున్నాడు అక్కడ విద్యార్థుల నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన రావడంతో కేశవ్ మెమోరియల్ కు మార్చుకోవడం జరిగింది అక్కడ సైతం ప్రిన్సిపాల్ కి లెటర్ ఇచ్చారు మన విద్యార్థులంతా తోకముడిచి తాత్కాలికంగా ఇప్పుడు ఆవిష్కరణ ఆగింది కానీ ఒక విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి ఎందుకు ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు ఒకవైపున రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చెప్పేసి అనుకునేటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నారు ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునే రక్షించబడాలి అని చెప్పేటువంటి వాళ్ళు రోడ్ల మీద పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నారు ఇప్పుడు మన ముందున్నటువంటి కర్తవ్యం ఏమిటి ఈరోజు కేరళలో ఉన్నటువంటి సిపిఎం ప్రభుత్వం వామపక్ష ప్రభుత్వం పాఠ్యాంశంలో భారత రాజ్యాంగాన్ని స్పష్టంగా చేర్చింది కొన్ని ప్రోగ్రెసివ్ నిర్ణయాల్ని తీసుకుంది కేరళ ప్రభుత్వం తమిళనాడు ప్రభుత్వం ప్రత్యేకంగా కులాంతర పెళ్లిళ్లు చేసుకున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలనే రాయితీ లేయటమే కాదు జంటలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేసింది కేరళలో ఉన్నటువంటి సిపిఎం ప్రభుత్వం దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు పూజారులుగా ఉండటానికి కూడా చట్టం చేసింది నిర్ణయం చేసింది ఇట్లాంటి ఒక డైనమిక్ నిర్ణయాలు ఎక్కడున్నటువంటి ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి అందుకే నేను అంజన్నతో చెప్పాను కేరళ ప్రభుత్వం మాదిరిగానే అనేటువంటి పాయింట్ని కూడా పెట్టండి అని చెప్పి చెప్పారు ఎందుకంటే ఒక ప్రభుత్వం చేసిందని అంటనే వీళ్ళకు సో ఇచ్చడానికి అవకాశం ఉంటుంది ఈరోజు రాజ్యాంగం ఉన్నటువంటి మౌలిక అంశాలన్నింటినీ కూడా తెగ వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ రాజ్యాంగాన్ని రక్షించుకుంటే జరిగేది ఏమిటి ఈరోజు భారత రాజ్యాంగంలో మీరు చూడండి ఒక ఊర్లో ఒక తల్లి వ్యవసాయ కూలి తల్లి పనికి వెళ్తే ఒక రోజుకి వంద రూపాయలు సంపాదిస్తే అందులో డెబ్బై రూపాయలు ఆ తల్లి ఆ పిల్ల పిల్లల యొక్క చదువుల మీద ఆ తల్లి ఆరోగ్యం మీద ఖర్చు పెడతా ఉంది ముప్పై రూపాయలు మాత్రమే తిండి తింటులే అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా ఏం చెప్పాడంటే విద్యా వైద్యం అనేటువంటిది ఎప్పుడు కూడా కార్పొరేట్ ప్రైవేట్ చేతుల్లో ఉండకూడదు అది వెల్ఫేర్ లోనే ఉండాలి అనేటువంటి మాట బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు అందుకే ఇప్పుడు కార్పొరేట్ శక్తులకి భారత రాజ్యాంగం అనేటువంటిది ఒక వెపన్ లాంటిది అంటే వాళ్ళ మీద ఏమంటారు దాన్ని మరపి రంగు లాంటిది భారత రాజ్యాంగం కార్పొరేట్ శక్తులకి ఈ దేశాన్ని ఆధునిక యుగం వైపు నడిపించడానికి గాయాల్సిన అన్ని రకాల అంశాలు భారత రాజ్యాంగంలో ఉన్నాయి భారత రాజ్యాంగం ప్రియాంబుల్లోనే చాలా క్లారిటీ ఉంది మనం చూడాలి సామ్యవాదాన్ని సెక్యులరిజాన్ని కోరుకునేటువంటిది అన్ని రకాల అసమానతలను అంతం చేయాలని చెప్పేటువంటిది కుల నిర్మూలన లక్ష్యంగా పెట్టుకునేటువంటిది భారత రాజ్యాంగం అందుకని ఇట్లాంటి రాజ్యాంగం ఈరోజు మతోన్వాద కార్పొరేట్ రెండు శక్తులు మీ అందరికి తెలుసు శిఖండి పాముకి రెండు ఉంటాయి ఈ రోజు కేంద్రం మీద అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా రెండు ఉన్నాయి ఒకవైపు కార్పొరేట్ శక్తులు అయితే మరొక వైపు మనువాద శక్తులు ఈ రెండు శక్తులు కలిపి ఈ రోజు భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కుట్ర చేస్తా ఉన్నాయి మరి పాఠ్యాంశంలో ఇది చేరిస్తే జరిగేటువంటి ప్రయోజనం ఏమిటి మనం గుర్తుపెట్టుకోవాలి మనం ఈ పోరాటం చేస్తున్నాం ఎన్సిఆర్టీ సిలబస్ మొత్తం కూడా ఈ రోజు మత చాందసవాద కాషాయీకరణ వైపు నెట్టేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మొత్తం సిలబస్ అంతా మత ఉన్మాద సిలబస్ గా పరిస్థితి ఉంది విద్యార్థులందరినీ చాందసమాదులుగా మతోన్మాదులుగా మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ సందర్భంలో ఈ రోజు భారత రాజ్యాంగంలో సైంటిఫిక్ టెంపర్ ఉండాలని చెప్పి మీ అందరికి తెలుసు ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ హెచ్ చాలా స్పష్టంగా చెప్తుంది శాస్త్రీయమైనటువంటి భావజాలం ఈ దేశం అభివృద్ధి చెందాలనేటువంటి మాట చెప్పింది అందుకనే మిత్రులారా మీరు ఆలోచించండి భారత రాజ్యాంగం అనేటువంటిది భారతదేశ ప్రజలందరి రాజ్యాంగం విద పీపుల్ అని చెప్పేసి మేము ప్రారంభించుకుంటున్నామంటే ఇది హిందువుల రాజ్యాంగము ముస్లింల రాజ్యాంగము మత రాజ్యాలలో ఉండేటువంటి రాజ్యాంగం కాదు ఇది ఇది ఒక డెమోక్రటిక్ సెక్యులర్ కంట్రీ ఇది అందుకనే ఈ రాజ్యాంగం ఈ దేశ ప్రజలందరిది ఈ నూట నలభై కోట్ల మంది ప్రజలందరి యొక్క గుండెకాయ లాంటిది భారత రాజ్యాంగం అందుకోసమే దీన్ని రక్షించుకోవాలి విద్యార్థుల నిధులలోకి అనేక కేంద్రాలలో విష బీజాలు నాటుతున్నటువంటి పరిస్థితి ఉంది ఒకవైపున ఈ రోజు కత్తులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది విద్యార్థులకి గన్నులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరొక వైపున మరో మతం పైన ఉన్నోదాన్ని విద్వేషాన్ని రెచ్చగొట్టాలి చిచ్చులు పెట్టాలి ఓట్లు దండుకోవాలి అధికార పీఠంలోకి రావాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళకి భారత రాజ్యాంగం అనేటువంటిది ఈ గుది గుది గుదిబండగా మారింది అందుకే దీని రాజ్యాంగాన్ని రద్దు చేయాలనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు ఈ రోజు ఈ రాజ్యాంగం రక్షించబడితే ఈ దేశ ప్రజలందరి మౌలిక కనీస ప్రాథమిక అవసరాలు సౌకర్యాలు తీర్చబడుతుంది అనేటువంటిది మనం చూడొచ్చు అందుకని మిత్రులారా ఈ రాజ్యాంగ రక్షణ కోసం జరుగుతున్న ఉద్యమాలు మనం భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడేటువంటి ఉద్యమాలు ఇవి కేవలం ఇక్కడ ఒక ధర్నా చేస్తే కొద్ది మంది మాత్రమే ఇక్కడ అనుకుంటే పొరపాటు భవిష్యత్తులో అనేక ఉద్యమాలు భవిష్యత్తులో భారతదేశం ఆధునికత వైపు అడుగులేయాలి అని చెప్పేసారంటే ఈ రాజ్యాంగం నిలబడాలి మీరు చూడండి అల్ల రాజ్యం అన్నా తిరోగమనమే రామ అన్నా తిరోగమనమే మరోత రాజ్యం అన్నా తిరోగమనమే కానీ పురోగమించేటువంటి రాజ్యం ఏంటిదంటే అది భారత పురోగమి శక్తి ఉంది అందుకోసమే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది పార్టీ అంశంలో చేర్చడం ద్వారా మాత్రమే దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఇట్లాంటి గొప్ప మీటింగ్ లో మాట్లాడే అవకాశం కల్పించినందుకే పెద్దలకి కార్యక్రమ నిర్వాహకులకి అందరికీ నా తరఫున కేవీపీఎస్ తెలంగాణ కమిటీ తరఫున మరొకసారి జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను